ఓవైపు మాజీ ముఖ్యమంత్రి kcr విచారణ కొనసాగుతుంటే ఈ విచారణపైన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇంతగా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేను అసలు ఎక్కడా తప్పు చేయలేదని, అన్యాయంగా నా మీద రాజకీయ కక్షతో వ్యవహరిస్తున్నారని రకరకాలుగా దీన్ని ప్రచారం చేసుకునే ప్రయత్నం ఉన్నారు kcr గారు. kcr గారు తెలుసుకోవలసింది, ఇది ప్రజాస్వామికమైన, మీరేం రాజు కాదు, రాజరిక పాలన. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్యుడికి ఏ రకమైనటువంటి చట్టం వర్తిస్తుందో అదే రకమైనటువంటి చట్టం మీకు కూడా వర్తిస్తుంది. ప్రజా సేవలుండి ముఖ్యమంత్రిగా పనిచేసి ఉండొచ్చు, కానీ అదే చట్టం మీకు కూడా వర్తిస్తుంది. ఫోన్ ట్యాపింగ్లో తప్పించుకోలేనటువంటి పరిస్థితి.